బోల్ గోపాల కృష్ణ భగవానికి. ముత్యాల గంగ పోకుండా ఉంటే ఏడు రోజుల భాగవత సప్తాహం విన్నటువంటి పూర్తి ఫలాన్ని వస్తారని చెప్పి మనకు గురువు గారు పొద్దున్నే చెప్పడం జరిగింది. అదే విధంగా ప్రయత్నం చేయండి. ఒకరు ఇంకొకరితో మాట్లాడితే పూర్తి ఫలాన్ని పొందే ప్రయత్నంలో భాగంగా ఆరతి సమయం తర్వాత ఒక్కొక్కరుగా పైకి రండి, ఒక్కొక్కరుగా దిగండి. అందరికీ తీర్థం పూర్తిగా అందరికీ వచ్చేటట్టుగా తీర్థం ప్రయత్నం చేస్తాం. మీరు సహకరిస్తేనే మాకు అది సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి మా మాటలను వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ వాసుదేవ వాసుదేవ వాసుంటాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ. బోల్ గోపాల కృష్ణ భగవానికి జై. బోల్ కృష్ణ కన్హయ్య లాల్ కి.
శ్రీ పారిజాత సుమాలెన్నో పూచే ఈ పేదవాడి మనసెంతో వేచే. శ్రీ పారిజాత సుమాలెన్నో పూచే ఈ పేదవాణి మనసెంతో హెచ్చే, నీ పాద సేవ మహాభాగ్యమీవా, నీ పాద సేవ మహాభాగ్యమీవా, నాపై దయ చూపవా నా స్వామి, నీవుండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. ఏ లీల సేవింతునో ఏ ఆ ఆ ఆ దూరానైనా కనే భాగ్యమీవా, నీ రూపు నాలో సదా నిల్పనీవా. దూరానైనా కనే భాగ్యమీవా, నీ రూపు నాలో సదా నిల్పనీవా. ఏడు కొండలపైన ఏడైన స్వామి, ఏడు కొండలపైన ఏడైన స్వామి, నాపై దయ చూపవా నా స్వామి, నీవుండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. ఏ లీల సేవింతునో, ఏ పూట పూజింతునో. ఆ ఆ ఆ ఆ.
మాకు పొద్దున్న లేస్తేనే ఇంట్లో నారాయణ నారాయణ అని మాకు తెలియకుండానే వస్తుంది. రేపు భాగవతం అయిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు సాయంకాలం లేదా పొద్దున పూట ఎప్పుడు వీలైతే అప్పుడు ఇక్కడ ఉన్న భక్తులు మీ మీ ఇళ్లల్లో కుటుంబ సభ్యులందరి అందరూ ఒక చోట కూర్చొని దీపారాధన చేయగానే చక్కగా ఒక్క రెండు నిమిషంలో మీకు తోచినంతసేపు భగవన్ నామ సంకీర్తన చేస్తే అది అందరికీ అద్భుతమైన ముక్తి మార్గం వైపుకు నడిపిస్తుంది. గురువుగారు ఈ మాట మీ నోట చెప్పండి అని చిట్టి రాసించారు. కాబట్టి అందరూ ఆ ప్రయత్నం చేయాలని మీ అందరినీ సవినయంగా కోరుతూ ఒక్క రెండు నిమిషములు భగవన్నామ సంకీర్తన, నారాయణ సంకీర్తన చేసి మనం భాగవతంలో ప్రవేశిద్దాం. జయ బోలో గోపాల కృష్ణ భగవానికి.
జై
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ జయ నారాయణ
నారాయణ జయ నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ.
జయ బల గోపాల కృష్ణ భగవానికి, గోపాల కృష్ణ భగవానికి, గోపాల కృష్ణ భగవానికి.
జై జై జై.
కృష్ణ పరమాత్మ అనుగ్రహం ఎంత గొప్పది అంటే వాడు చేసే మాయ కూడా ఎంత గొప్పది అంటే, మాయ అంటే అలాంటి ఇలాంటి మాయ కాదు. నిజంగా పరమాత్మ మీద పదహారు వేల మంది గోపికలు అంత ఉద్దీపనం పొందారు అంటే పరమాత్మ ఎలాంటి మాయను వాళ్ళ మీద ప్రదర్శించి ఉంటాడు. కృష్ణ పరమాత్మ ఒక్కసారి వేణుగానం ఊదితే చాలు, అసలు ఒక్కరి కాలు ఒక చోట నిలబడేది కాదు. కృష్ణ పరమాత్మ ఎక్కడ వేణు ఊదుతున్నాడో అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళేవారట. వేణుగానము ఎంత ఉద్దీపనం చేసేదే అంటే, ఒక గోపిక కృష్ణుణ్ణి తిట్టిందట వేణు ఊదుతూ ఉంటే. ఎందుకో తెలుసా? కృష్ణ, ఇంకా ఎంతసేపురా నువ్వు ఈ వేణువును ఊదుతావు? ఈ వేణు ఊదితే నేనే నేను ఆగలేకపోవడం అయితే అది సహజమైందే, కానీ నా ఇంట చిన్న చిన్న పిల్లలు ఉన్నారురా, వాళ్ళ కోసం వంట వండుదామని ఈ పొయ్యిలో కర్రలు పెట్టి వండుతూ ఉంటే ఎంతకీ ఈ కర్రలు మండడం లేదు. చూస్తే ఎండిపోయిన ఈ కర్రలకు కూడా చిగుర్లు వస్తున్నాయిరా కృష్ణ నీ వేణుగానాన్ని విని అని వేణుగానం ఊదుతున్నటువంటి కృష్ణ పరమాత్మను తిట్టిపోసేదట. అలా పరమాత్మ ఒక్కటా రెండా ఎంత అద్భుతంగా అందరినీ మాయ చేశాడండి. అలాంటి మాయలోడు మన అందరి హృదయాల్ని దోచినటువంటి ఆ పరమాత్మ ఇప్పుడు మన హృదయంలో నిండుగా తిష్ట వేసుకొని కూర్చొని ఉన్న పరమాత్మ ద్వాపర యుగం అయిపోయింది, కలియుగం లోపలికి ప్రవేశించింది. అసలు ఈ కలియుగంలో ఎలాంటి భావాలు ఉన్నాయి అనేటువంటివి శుకుడు పరీక్షిత్ మహారాజుకు తెలియజేస్తున్నాడు. జై బోలో గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి.
జై జై.
భాగవతం పద్దెనిమిది వేల శ్లోకములను పన్నెండు స్కందాలుగా మహానుభావుడు వ్యాస పరమాత్మ రచిస్తే తన కుమారుడైనటువంటి శుకయోగీంద్రునకు తెలియజేశాడు. శుకుడు ఏడు రోజులలో ప్రాణం పోతున్నదని తెలిసిన పరీక్షిత్ మహారాజుకు తెలియజేశాడు. పరీక్షిత్తుకు చెప్పేటప్పుడు సూతి అనే ఋషి విన్నాడు. విని నైమిషారణ్య క్షేత్రమున వాళ్ళంతా యజ్ఞము చేస్తూ ఉంటే అక్కడికి సూతి అనే మహర్షి వెళ్ళగా ఆయన భాగవత మహాపురాణాన్ని వినిపించిన క్రమాన్ని మనమందరం కూడా వింటూ ఉన్నాం. మన భాగ్యము పండి పోతనామాత్యుడు తెలుగులో రచించాడు. ఆ తెలుగులో రచించినటువంటి భాగవతాన్ని మనమందరం కూడా ప్రవచన రూపంలో వింటూ ఉన్నాం. పరమాత్మ అనుగ్రహం మెండుగా ఉండి ఇప్పుడు మనం అందరం కలియుగంలో ప్రవేశించాం.
మనమున్న ఈ కలియుగపు లక్షణాలు ఏ విధంగా ఉంటాయో శుకయోగీంద్రుడు ఆనాడే పరీక్షిన్ మహారాజుకు ఊహించి చెప్పాడు, ఎలా ఎలా ఉంటారో మానవులంతా అని. మరి ఈ కలియుగంలో మందబుద్ధులైనటువంటి మానవులు తరించాలంటే ఒకే ఒక్క మంత్రాన్ని చెప్పాడు. ఏమిటా మంత్రము అంటే నామమంత్రము. నామ సంకీర్తన చేస్తే చాలు పరమాత్మ అనుగ్రహం ఇట్టే లభిస్తుందట. పరీక్షిన్ మహారాజుతో చెప్తూ ఉన్నాడు, ఓ పరీక్షిన్ మహారాజా, యుగములు నాలుగు, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఏ రోజులో అయితే మనస్సు బుద్ధి ఇంద్రియములు సాత్విక గుణములు సంతరించుకొనునో మానవులు సత్వగుణ ప్రధానులై ఉందురో, తపస్సు చేయుటకు ఉపక్రమింతురో అది ఏ సత్యయుగము. ఎప్పుడైతే ఇంద్రియములన్నిటినీ బంధించుకొని వాళ్ళ కోరికలన్నీ భగవంతుడి మీద మాత్రమే ఉండి నిరంతరము భగవన్నామ సంకీర్తన అన్న తపస్సును కలిగి ఉంటారో అది కృతయుగమట. ఇంకా మనకు అర్థం కావాలి అంటే కృతయుగంలో అసలు దొంగతనాలు దోపిడీలు లేవు. మనము ఇంత మూట రత్నపు రాసులు రోడ్డు మీద పోసిపోయినా మళ్ళీ వచ్చే వరకు అవి అలాగే ఉండేవి. దొంగతనాలు కానీ దోపిడీలు కానీ ఎలాంటివి లేకుండా అందరూ సత్యవాక్ పరిపాలకులై ఉన్నారు. సత్యము తప్ప వాళ్ళు ఏది మాట్లాడేవారు కాదు. ఇది కృతయుగము. రెండవది త్రేతాయుగము. ఏ కాలమున కోరికలతో కూడిన కర్మలయందు మానవుడు ఆసక్తి కల్గునో, కేవలం కీర్తి కొరకు ఆరాటపడునో, రజోగుణ ప్రధానులై ఉందురో అది ఏ త్రేతాయుగము. అందుకనే త్రేతాయుగంలో రజోగుణ ప్రధానుడైనటువంటి రావణాసురుడు వచ్చాడు. అంటే నాది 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 నాకే కావాలి అన్న గుణముతో ఎవరైతే ఉంటారో ఆ గుణము ఈ త్రేతాయుగంలో ఎక్కువగా ఉండేదట. కానీ ధర్మము మూడు పాదముల మీద ఉన్నది. తర్వాత వచ్చింది ద్వాపరయుగము. ఏ కాలమున లోభము దుఃఖము దాంభికము మాత్సర్యము అధికమైన కోరికలుండును. లోభము దాంభము మాత్సర్యము ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో ఇవన్నీ ఎవరి లక్షణాలు అంటే రాజులకుండే లక్షణాలట. మోహ లోభ మదమాత్సర్యములు ఉన్నవాడు యుద్ధాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు రాజులు. కాబట్టి ఈ భూమి మీద రాజుల భారము పెరిగిపోయిందని కృష్ణ పరమాత్మ అవతారం ఎత్తాడు కదా. అది ద్వాపర యుగము.
ఏ కాలముననైతే ద్రోహము, మోహము, మోసము, అసత్యము, సోమరితనము, నిద్రాహింస, నిరంతర విషాదము, ఏడుపు, మోహము, భయము, దీనత్వము, అబలత్వము ఏర్పడునో అది ఏ కలియుగము. ఒక్క మనిషి మంచి లక్షణం కూడా లేదు ఇందులో. అసలు మానవులు అబలులై ఉంటారట. వాడి మీద వాడికే సరి అయినటువంటి నమ్మకం లేనటువంటి వాళ్ళు చాలామందే ఉంటారట. అందుకనే మీకు మొదటి రోజో రెండో రోజో చెప్పాను, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఈ లోకంలో పరమాత్మ పుట్టిస్తే అందులో ఏ జీవి దాని పుట్టుకను శాసించడం లేదు, దాని మరణాన్ని అది స్వంత స్వంతముగా పొందడం లేదు. పులి ఆత్మహత్య చేసుకుంటుందా? కానీ మనిషే తన మరణాన్ని తాను శాసిస్తూ ఉన్నాడు. పుట్టడానికి సిజేరియన్ ముహూర్తం అండి, గురువుగారు ముహూర్తం చెప్పండి అని ముహూర్తాలు పెట్టుకుంటున్నాడు. అంటే ఇటు జననాన్ని మరణాన్ని రెండింటినీ శాసిస్తూ ఉన్నాడు మానవుడు. కానీ ఏ జీవి కూడా ఆ విధంగా లేదు. అలా ఏ కాలముననైతే లోభ మోహ మదమాత్సర్యాలు ఎటు చూసినా దుఃఖముతో ఎప్పుడైతే ఉంటారో అది ఏ కలియుగము. కలియుగమున పరీక్షిత్ మహారాజా ముఖ్యముగా మానవులు మందబుద్ధులై ఉందురు. మందబుద్ధులు అంటే ఏది అంత తొందరగా నింపుకునే గుణాన్ని ఉండరు, ఏది అంత తొందరగా ఎక్కించుకునేటువంటి గుణాన్ని కలిగి ఉండరు. విన్నది విన్నట్టుగా మరిచిపోయే గుణాన్ని బాగా కలిగి ఉంటారు. మూడో రోజు చెప్పుకున్న భాగవతం ఇవాళ నాకు అప్పచెప్పండి అంటే గురువు గారు అది చాలా కష్టం అండి కదా. ఎందుకు అంటే శిష్యవర్గము మాయ, చిత్తశుద్ధియు మాయ. చిత్తశుద్ధితో మనం ఎంత వినాలని చూసినా యుగ లక్షణం. కలిపురుషుడు మనను మంచి వైపుకు నడిపించకుండా మనందరినీ మోహము వైపుకు నడుపుతూ ఉంటాడట. అలా కలియుగంలో మానవులు మందబుద్ధులై ఉంటారట. కేవలం కేవలం ధనమూలమిదం జగత్, ధన సంపాదన కొరకే నేను పుట్టాను అన్నట్టుగా వారు వ్యవహరిస్తూ ఉంటారట. మరీ ముఖ్యముగా కలియుగము ఎప్పుడు అమ్మ ఎంత పాపము కాలం వచ్చింది అని అందరం ఎప్పుడు అనుకుంటామండి? ఎప్పుడైతే అమ్మతనము నశించునో, ఎప్పుడైతే అమ్మ అన్న ఆ యొక్క తత్వానికే దెబ్బ తగులుతుందో, ఎప్పుడైతే అమ్మ తప్పటడుగులు వేస్తుందో అప్పుడు లోకంలో కాలము చెడిపోయినది అని అందరూ అనుకుంటూ ఉంటారు. చూడండి, ఆదిశంకర భగవత్పాదుల వారు అమ్మ మీద ఎంతో నమ్మకం ఉంటే ఈ మాట చెప్పారు. ఆయన ఏమన్నారో తెలుసా? కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతాన భవతి. ఈ లోకంలో చెడ్డవాడైనటువంటి కొడుకు ఉంటాడు, కానీ చెడ్డదైనటువంటి తల్లి ఈ లోకంలో ఉండదుగాక ఉండదు అన్నాడు ఆదిశంకరాచార్యుడు. అప్పుడెప్పుడో ఈ మాట చెప్పాడు. కానీ కలియుగం జరుగుతున్న కొద్దీ కుమాతలు, చెడ్డ తల్లులు కూడా మన కంటికి కనిపిస్తూ ఉన్నారు. పొద్దున లేస్తూనే పేపర్లలో టీవీలలో చూస్తున్నాం కదా, పెంట కుప్పలో పిల్లవాడిని పాడేసిన తల్లి. చూడండి, మాతృత్వం అన్న భావనకే ఎంత మచ్చ తెస్తున్నారు. అప్పుడే పుట్టినటువంటి పసికందుల్ని విడిచిపెడుతున్న తల్లుల్ని చూస్తూ ఉన్నాం. కాలము మారింది అనడానికి, అంటే కాలము బాగా చెడింది అనడానికి మాతృత్వ భావనలు చెడిపోవడమే దానికి మూలాధారమయ్యా ఓ పరీక్షిత్ మహారాజా అని కలియుగపు లక్షణాలను తెలియజేస్తూ ఉన్నట్ట. ముఖ్యముగా కలియుగమున స్త్రీలు స్వేచ్ఛా జీవులై విహరింతురు. ముఖ్యంగా కలియుగంలో స్త్రీలు ఎక్కువగా స్వేచ్ఛను కలిగి ఉంటారట. అసలు శీలము గురించి ఆలోచననే చెయ్యరట. వారికి అన్నిటికంటే ముఖ్యమైనటువంటి శీలమునే వాళ్ళు అంగట్లో సరుకు మాదిరిగా మార్చేస్తారట. ఓ పరీక్షిత్ మహారాజా, వేదములు శాస్త్రములు ఏదైతే అమ్మ తత్వము గురించి చెప్పాయో వాటికి వ్యతిరేకముగా కాలము నడుస్తూ ఉంటుందయ్యా ఓ పరీక్షిత్ మహారాజా అని పరీక్షిత్తుకు శుకయోగీంద్రుడు తెలియజేస్తున్నట్ట. మీ అందరికీ ఒక అనుమానం రావచ్చు. నిజానికి ఏ శాస్త్రములోనైనా ఏ పురాణంలోనైనా స్త్రీలు ఇట్లా ఉండాలి, స్త్రీలు అట్లా ఉండాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, ఇవన్నీ ఆడవాళ్ళకి, మరి మగవాళ్ళకి చెప్పేవి ఏమి ఉండవా అండి అన్న అనుమానం కలగవచ్చు. ఎందుకోసము శాస్త్రము అమ్మకు చెప్పింది? మీరు ఒకసారి ఆలోచించండి. ఒక ఇంట్లో ఒక ఆడకూతురు, ఒక మగపిల్లవాడు, ఇద్దరు సంతానం ఉన్నారనుకోండి. వాళ్ళ ఇంట్లో అస్తమానము తల్లిదండ్రుల దగ్గర ఏం గొడవ ఉంటుందో తెలుసా? ఈ కూతురు వెళ్ళి తల్లితో తండ్రితో ఎప్పుడు గొడవ పడుతూ ఉంటుంది. వాడు రాత్రి పదింటికి వచ్చినా కూడా వాడిని ఏమన్నారు, నేను సాయంత్రం ఆరింటి దాకా రాకుంటే నన్ను తిడతారు. ఆ ఆడకూతురు ఇదే గొడవ, నన్ను ఒక్కనాడు మా స్నేహితులతో సినిమాకు పంపించరు, నన్ను ఒక్కనాడు ఒంటరిగా ఎటు పంపించరు, వాడికి నాకు ఏం తేడా అని బాగా వాదిస్తూ ఉంటారు. ఏమిటి తేడా అంటే, మీరు చూడండి, బంగారం కంసాలి దగ్గర బంగారము ఉంటుంది. మనం ఇల్లు కట్టుకోవడానికి స్టీల్ రాడ్లను ఉపయోగిస్తూ ఉంటాం. దాన్ని అమ్మే షాపులు ఇంకో చోట ఉంటాయి.
ఇప్పుడు మనం ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగించేటువంటి ఆ ఇనుము ఆ షాపు ముందు ఎట్లా పడితే అట్లా ముందు వేసేసి ఉంటాయి. వానకెండుతాయి, వానకు తడుస్తాయి, ఎండకెండుతాయి. అసలు దాని లోపలేం దాచిపెట్టడు. అదే కంసాలి దగ్గర ఉన్న బంగారమును అలా సిమెంటు షాప్ ముందు వేసిన ఇనుప రాడ్ల మాదిరిగా బంగారము కడ్డీలు కడ్డీలు వాడి షాపులో ఇట్లా షాప్ ముందు పారేసి ఉంచుతాడా ఏమిటి? దాన్ని జాగ్రత్తగా లోపల బీరువాలో దాచిపెడతాడు. అది ఇంత చిన్న రవ్వైనా సరే, ఇంత రవ్వంత బంగారాన్నైనా లోపల దాచిపెడతాడు. ఎంత పెద్ద ఇనప ముక్కైనా బయట పారేస్తారు. ఇనప ముక్క వంటి వాడు కొడుకైతే బంగారము లాంటిది కూతురు. మరి కూతుర్ని గుండెల్లో దాచుకోవాలి కదా, అందుకనే కూతురుకు నియమాలు ఎక్కువ. ఆ కూతురు చాలా బంగారములాగా విలువైంది కాబట్టే ఆమెకు అనేకములైనటువంటివి చెప్తాం. మన దగ్గరున్న బంగారాన్ని కంసాలి కంసాలి వాడి దగ్గరికి తీసుకువెళ్ళి నీకు వచ్చిన డిజైన్లో నీ ఇష్టం ఉన్నట్టు చేసేయని చెప్తారా, లేదా మనకు నచ్చిన విధంగా దాన్ని మలచమని చెప్తారా? అలాగే మనకు నచ్చినట్టుగా మన ఇంట్లో ఉన్న ఆడకూతురు ఉండడం మనము కోరుకునేటువంటి విధానం. అందుకనే నియమము బంగారానికి ఏ విధంగానైతే ఎక్కువనో అలాగే అమ్మకు కూడా నియమాన్ని ఎక్కువగా చెప్పింది శాస్త్రం. ఏ కాలములోనైతే అమ్మ గతి తప్పుతుందో, అమ్మ పట్టాలు తప్పి నడుస్తుందో, అదే ప్రధానమైనటువంటి కలియుగమయ్యా పరీక్షిత్ మహారాజా. ఈ కలియుగంలో శీలము గురించి అసలు మర్చిపోతారట. స్త్రీలు స్వేచ్ఛాజీవులై విహరింతురు. అసలు పురుషుడి సహకారం లేకుండానే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు, ఎటు పడితే అటు వాళ్ళు తిరుగుతూ ఉంటారట. గృహస్థులు అతిథి ధర్మము మరచిపోదురు. పూర్వకాలంలో వంట వండగానే అమ్మమ్మలు తాతమ్మలు చక్కగా ఎవరైనా అతిథి వస్తారా వాళ్లకు భోజనం పెట్టి మనం భోజేద్దామని చూసేవారు. కాలక్రమంలో కనీసము ఆవు కోసమైనా పక్కకు తీసి దాన్ని గోరసము అని పక్కకు పెట్టి ఆ పూట భోజనం చేసేవారు. మళ్ళీ ఆవు ఎప్పుడు వస్తే అప్పుడు దానికి పెట్టేసి చక్కగా గోవుకు నమస్కరించేవారు. ఇప్పుడు ఆ పద్ధతి లేదు, ఆ సంస్కారము లేదు. ఎప్పుడైతే అతిథి సత్కారములు మర్చిపోదురో, ఎందుకంటే వేదం చెప్పింది మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఈ నాలుగింటిని తప్పనిసరిగా ఆచరించాలి. అతిథి సత్కారము ప్రతి ఇంటా జరగాలి.
మీరు గృహప్రవేశం చేసినప్పుడు చక్కగా ఇంట్లో పాలు పొంగిస్తారు. పాలు పొంగించి ఇంట్లో పొయ్యిని మొదలు వెలిగిస్తారు. పొయ్యి వెలిగించి పాలు పొంగిస్తారు. పాలు పొంగినట్టుగా ఇంట్లో ఐశ్వర్యమంతా పొంగాలి అని ఆ లక్ష్మీదేవిని అందరూ కూడా కోరుకుంటారు. చూడండి, పొయ్యి వెలిగించడం వెనకాతల ఉన్నటువంటి సంస్కారము. అగ్నిదేవుడు మన అందరికీ మార్గదర్శి అని చెప్పుకున్నాం. ఏ ఇంటనైతే నిరంతరం పొయ్యి వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో పొయ్యి ఎందుకు వెలిగిస్తారండి? వంట వార్పులకే. దినమంతా వంట వార్పులు జరుగుతున్నట్టు లెక్క. వంట వార్పులు ఎందుకు జరుగుతాయండి? తినేవాళ్ళు ఉంటే జరుగుతాయి. తినేవాళ్ళు ఎవరుంటారు? మన ఇంటికి వచ్చిపోయే వాళ్ళు ఉంటే తినేవాళ్ళు ఉంటారు. వచ్చిపోయే వాళ్ళు ఉన్నారు అంటే వాళ్లకు నువ్వు రోజు వండి వారుస్తున్నావు అంటే నీ ఇంట ధాన్యము బాగా ఉన్నట్టు లెక్క. నీ ఇంట ధాన్యం బాగా వస్తుందంటే ధనం ఉంటేనే ధాన్యం వస్తుంది. అంటే అతిథి సత్కారం ఒకటి జరిగితే నీ ఇంట లక్ష్మీ ధాన్యము, ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు అని వేదం చెప్పింది. ఎప్పుడైతే ధనధాన్యములు ఉంటాయో అప్పుడు అతిథి సత్కారములు జరుగుతాయి. ఇలా కలియుగంలో గృహస్థులు అసలు పెట్టి తినాలన్నటువంటి గుణాన్నే మర్చిపోతారయ్యా. లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పల్లెవాసమును విడిచి పట్నాలకు బయలుదేరురు. పల్లెను నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా పట్టణాలకు వెళ్ళిపోతారు. అలా ఈ లోకంలో సస్యము అనేటువంటిది పండించేటువంటి రైతే కాలంలో కనిపించకుండా వెళ్ళిపోతారు. ఓ పరీక్షిత్ మహారాజా, కేవలం కేవలం కొంత ధనము కొరకు మాత్రమే అన్నా తమ్ముడు అన్నటువంటి వరస లేకుండా ఒకరినొకరు చంపుకునేటువంటి స్థితికి లోకంలో కలియుగంలో అన్నాదమ్ములు వెళ్ళిపోతారయ్యా. అంతేకా.